Pawan Kalyan హీరోగా నటిస్తున్న పీరియాడికల్ మూవీ Harihara Veeramallu, Nidhi Agarwal heroine. ఇక జ్యోతికృష్ణ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతూ ఉంది. ఇక ఇప్పటికే ఈ యొక్క పాటను విడుదల చేసిన మేకర్ సోమవారం సెకండ్ సింగిల్ను కూడా విడుదల చేయడం జరిగింది. ఆస్కార్ విన్నర్ ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ యొక్క సినిమాకు చంద్రబోస్ సాహిత్యం అందించడం జరిగింది. ఇక మంగ్లీ, రాహుల్ సిప్లిగంజ్, రమ్య బెహరీ, యామిని ఘంటసాల కలిసి ఈ యొక్క పాటను పాడడం జరిగింది. కురకుర మీసాలతో కొదమ కొదమ అడుగులతో అంటూ సాగిన ఈ యొక్క లిరికల్ వీడియో సాంగ్ చాలా అద్భుతంగా ఉందనే చెప్పాలి. ఇక ఈ యొక్క పాటలో పవన్ కళ్యాణ్, నిధి అగర్వాల్ లుక్స్ మెస్మరైజింగ్గా ఉన్నాయి. ఇక యోధుడిగా పవన్ కళ్యాణ్ కనిపిస్తుంటే రాణి గెటప్లో ట్రెడిషనల్గా నిధి అగర్వాల్ ఇంప్రెస్ చేసింది. ఇక ఇందులో బాబీ డియోల్ కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక హరిహర వీరమల్లు సినిమాను మెగా సూర్య ప్రొడక్షన్స్ బ్యానర్పై ఏఎం రత్నం, ఏ దయాకర్ రావు అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తూ ఉన్నారు. ఇక హరిహర వీరమల్లు ఫస్ట్ పార్టును మార్చి 28న ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో వరల్డ్ వైడ్గా విడుదల చేయనున్నారు. అయితే తాజాగా విడుదల చేసిన కొల్లగొట్టినాదురు సాంగ్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. మిలియన్ల కొద్ది వ్యూస్తో దూసుకెళ్ళిపోతూ ఉందనే చెప్పాలి. ఇక ఈ యొక్క సాంగ్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను వీక్షించిన టాలీవుడ్ స్వీటీ Anushka Shetty తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో మీ లుక్స్ కానీ అలాగే నిధి అగర్వాల్ లుక్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. మరి ముఖ్యంగా కీరవాణి అందించిన బీజిఎం కానీ, చంద్రబోస్ లిరిక్స్ కానీ, గణేష్ మాస్టర్ యొక్క కొరియోగ్రఫీ కానీ చాలా బాగా ఉంది. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ Anushka Shetty చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.